హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి. ఈ విషయాన్ని కూటమి పార్టీలు మొదటి నుంచి చెప్తూ ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తమ పార్టీ విధానం 3 రాజధానులు అని చెప్పి చెప్తూ ఉన్నారు. 3 రాజధానులకు సంబంధించి బిల్లు పెట్టారు అసెంబ్లీలో. ఆ సందర్భంగా అప్పట్లో అమరావతిని ఒక ఎడారిగా, అమరావతిని ఒక శ్మశానంగా రకరకాలుగా దాన్ని వర్ణించారు. దాంట్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని, అమరావతి కాదు కమ్మర రాజధాని అని, కమ్మరావతి అని, ఇట్లా రకరకాలుగా దాన్ని ఒక రకంగా చెప్పాలంటే అమరావతి అనేటువంటి రాజధాని అంశాన్ని రాజకీయంగా కుళ్ళబొడిచారు. అమరావతిని కూడా కుళ్ళబొడిచారు. దాంతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ధరలు పెరిగిపోయినాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి గురువుగా ఉన్నటువంటి కేసీఆర్ గారే చెప్పారు. మరి 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 స్థానాలనే ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పటికైనా ఆ పార్టీ మార్చుకుంటుందా తన విధానాన్ని అని అంటే, ఇటీవల కాలంలో బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ కూడా తమ పార్టీ స్టాండ్ 3 రాజధానులే అని చెప్పి చెప్పారు దాదాపు ఒక నెల రోజుల క్రితం. మరి ఇప్పుడు తాజాగా శాసన మండలిలో ఆయన ఏం చెప్పారు అనేది ఒకసారి విని ఆ తర్వాత విశ్లేషణలోకి వెళ్దాం. ఇప్పుడు మీకు వినిపిస్తా ఆయన ఏమన్నారండి.
మూడు రాజధానులని మా ప్రభుత్వ విధానం. ఆ రోజు మా పార్టీ విధానం, మా ప్రభుత్వ విధానం మూడు రాజధానులు. అలాగే అమరావతిలో ఉన్న ఈ ప్రాంతాన్ని కూడా ఇక్కడ క్యాపిటల్ రాజధాని పెట్టి అభివృద్ధి చేయాలనేది మా పార్టీ విధానం. దాంట్లో ఏ విధమైన డిస్ప్యూట్ లేదు, ఏ విధమైన అభిప్రాయ భేదం లేదు. ఆ ప్రకారం ఆ రోజు చేశాం. ఆ రోజు చెప్పిన తర్వాత ఎందుకంటే ఏ ఏ ఏ సందర్భంలో అన్నాం అని చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు చెప్పారు కదా, మళ్ళీ మళ్ళీ నా నోటితో ఎఫెక్ట్ నాకు అవసరం లేదు, కానీ మీరు అన్నారు కాబట్టి చెప్తున్నారు, మీరు అడుగుతున్నారు కాబట్టి వస్తారని. ఆ రోజు వచ్చి చూడటానికి వస్తానని ప్రభుత్వంలో పెద్దలు ఆ రోజు మాజీలు వచ్చి చెప్తే ఏముంది ఇక్కడ 3 సంవత్సరాలు అయింది అమరావతి ప్రారంభించారు, 1,19,000 కోట్ల రూపాయలతో వచ్చి బడ్జెట్ పెట్టి సుమారు 6,000 కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఖర్చు పెట్టగా దాని నుంచి ఆ రకంగా శ్మశానంలాగా దాని నుంచి ఏం చూడటానికి వస్తారయ్యా, దానికి ఏం చేస్తారు అని చెప్పి అన్నాను అధ్యక్ష. అన్నాను, చెప్తాను. అలాగే అంటారు ఆ సందర్భం అది, ఆ సందర్భాన్ని కూర్చోమ్మా. మీరు చెప్పింది మీరు నా పేరుతో నేను చెప్పేవాడు కాదు. నేను అసలు కూర్చొని మా సంబంధం లేని విషయం నేను చెప్తాను. మీ ఇష్టం, మీరు ఏం మాట్లాడుకుంటే మీ ఎల్ఓసి గారికి, మీది సారీ మీ చీఫ్ గారికి మీకు ఉన్న హక్కుతో మీరు మాట్లాడతారు. అదే అధ్యక్ష. కాబట్టి దయచేసి ఆ రోజు సందర్భం ఏంటంటే ఆ రోజు అప్పుడున్న సందర్భంలో విధ్వంసం అని చెప్పారు. ఏదైతే ఇల్లీగల్ ఉన్న కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో వాటి ప్రోగ్రాం జరిగింది తప్ప లీగల్ ఉందనేది ప్రభుత్వం చెప్పుడు కూడా ఏది కూడా పోతుంది. అధ్యక్ష, ఈ సభ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తాను. దయచేసి మా ప్రభుత్వ విధానం 3 రాజధానులు, అదే విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను, అదే చెప్తున్నాను కూడా.
సో ఇప్పటికీ కూడా 3 రాజధానులు తన పార్టీ విధానం అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు.
ప్రభుత్వం చెప్పుడు కూడా ఏది కూడా.
సో గతంలో ఏది చెప్పారో ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ పరిస్థితులు మారినప్పుడు లేదా సమాజం ఏదైతే కావాలనుకుంటున్నారో లేదా ప్రజల యొక్క మనోభావాలు ఏమున్నాయో దానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి, విధానాలు మార్చుకుంటూ ఉంటారు. ఏ రాజకీయ పార్టీ అయినా కొన్ని విధానాలు మార్చుకుంటుంటారు. ఈవెన్ ప్రత్యేక తెలంగాణలో మనం చూసాం ఆ ఉద్యమం అప్పుడు ఆయా పార్టీలు ఏ విధంగా మారుతూ వచ్చాయో ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లెటర్లు ఇచ్చేటువంటి విషయంలో. ఎందుకనంటే ప్రజల యొక్క సెంటిమెంట్ని, ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవించడం అనేది ఏ రాజకీయ పార్టీకైనా కానీ అవసరం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 2024 ఎన్నికల్లో అమరావతి రాజధాని కూటమిది స్టాండ్ అని చెప్పి చెప్తే, కాదు మాది 3 రాజధానులు అని చెప్పి చెప్పినప్పుడు ప్రజలు తిరస్కరించారు. తిరస్కరిస్తూ 2024లో కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. అయినప్పటికీ ఇప్పటికీ మాది 3 రాజధానులు స్టాండ్ అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు శాసన మండలిలో చెప్పడం అనేది ఆ పార్టీ అసలు ఏమనుకుంటుంది ఆంధ్రప్రదేశ్ మీద అనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ రాజధాని ఏది అనేది మొన్నటి వరకు వినిపించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి మా రాజధాని అని చెప్పేసి క్లియర్గా స్పష్టంగా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి దాదాపు 40,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు టెండర్లు పిలిచారు, టెండర్లు కాల్ఫర్ చేశారు, టెండర్లు ఫైనలైజ్ అయిపోయి వర్క్ కూడా జరుగుతుంది. ఇప్పుడు కూడా అమరావతి మాత్రమే ఆ రాజధాని కాదు, ఇంకా 2 రాజధానులు ఉన్నాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుందని అంటే అక్కడ ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం ఆ పార్టీ చేస్తుందా అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు పెట్టుబడిదారులు అంత ఈజీగా రారు, వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పాలసీలు స్పష్టంగా ఉంటే కనుక వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెడతారు, ఇది ఎవరైనా చెప్తారు. ప్రభుత్వ పాలసీలు కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు, రాజకీయపరమైనటువంటి అనిశ్చితి ఉన్నప్పుడు పెట్టుబడిదారులు వచ్చేటువంటి అవకాశాలు ఉండవు. పైగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, ఎవరైనా పెట్టుబడిదారులు రావాలనుకుంటే మీరు రావద్దు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఇండస్ట్రియలిస్టులకి లెటర్లు రాస్తున్నారు అనేటువంటి ఒక ఆరోపణ వినిపిస్తుంది తరచూ. మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారే అనేక సందర్భాల్లో చెప్పారు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు, జగన్మోహన్ రెడ్డి గారు రారు అని మీరు లెటర్ రాసివ్వగలరా అని చెప్పి ఇండస్ట్రీస్టులు అడుగుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా లోకేష్ గారు ఒకనొక సందర్భంలో చెప్పారు. ఆ పరిస్థితి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు ఎవరైనా సరే. దానికి స్పష్టత ఇవ్వాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా 3 రాజధానులు అని చెప్పి అంటుంది. వాస్తవంగా 3 రాజధానులు అని చెప్పి అంటానికి కూడా లేదు ఆ పార్టీకి. ఎందుకనంటే 3 రాజధానులు బిల్లు పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు. ఆ తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసింది. దాంతో ఆ 3 రాజధానుల బిల్లును విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకొని మళ్ళా హైకోర్టు ఒక గడువు పెట్టింది, మీరు ఈ గడువు లోపల సిఆర్డిఏ ఒప్పందం ప్రకారం రాజధాని రైతులకి ఏదైతే చెప్పారో ఆ మేరకు మీరు డెవలప్ చేసి మాస్టర్ ప్లాన్ ప్రకారం వాళ్ళ ఫ్లాట్లు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భూములు ఇచ్చారు కాబట్టి అని చెప్పి హైకోర్టు తెలియజేసింది. దాన్ని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో వేసింది. సుప్రీంకోర్టు కూడా ముట్టికాయలు వేసింది. అయినప్పటికీ ఇంకా కొన్ని క్లాజులు ఉంటాయి కాబట్టి కోర్టుకు వెళ్ళినప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది రాజధాని అమరావతి దాని మీద. So supreme court final decision ఇవ్వాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా మా స్టాండ్ 3 రాజధానులే అని చెప్పి మరి బొత్స సత్యనారాయణ గారు ఎలా అంటారు? వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళింది దేనికి? ఇప్పుడు గడువు పెట్టి హైకోర్టు ఈ రైతులకి సిఆర్డీఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం మీరు అన్ని రోడ్లు కానీ ఇతరత్ర మౌలిక సదుపాయాలు కానీ కల్పించి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. మేము ఆ గడువు లోపల మేము ఇవ్వలేము అని చెప్పి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ప్లస్ are అనేటువంటి ఒక జోన్ క్రియేట్ చేసి అక్కడ గందరగోళం చేసేవారు ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళా 3 రాజధానులు అని అంటున్నారు. అంటే రాజకీయంగా వీళ్ళు ఏమి ఆశించి 3 రాజధానులు అంటున్నారు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. టోటల్గా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అమరావతి ఏకైక రాజధాని చెప్పి కూటమి చెప్పినప్పుడు, కూటమికి ఒక మ్యాండేటరీ ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలకి వ్యతిరేకంగా మళ్ళీ ఇప్పుడు 3 రాజధానులు అని చెప్పి అనడం అనేది మరి దేనికి సంకేతం అనేది ఒకటి. ఇక దీని కంటిన్యూషన్లో ఈయన మరొక మాట కూడా అన్నారు, ఎవరు? బొత్స సత్యనారాయణ గారు. అది ఏందనేది ఒకసారి చూద్దాం. మళ్ళీ 3 రాజధానుల మా విధానం అని చెప్పి చెప్తున్నారు. దీని మీద ఆ పార్టీని ఇప్పుడు ప్రజలే నిలదీయాలి. ఆ పార్టీ విధానం ఏదైతే 3 రాజధానులు ఉందో అది ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అడ్డు కలిగించేటువంటి ఒక అంశంగా ప్రజలే భావిస్తూ మ్యాండేటరీ ఇచ్చినటువంటి క్రమంలో ఇప్పటికీ ఆ స్టాండ్ మీద ఉన్నారంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అనే దాని మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.